Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ మాట విని ఆల్మోస్ట్ ఒక నెల రోజులు అయిపోయింది కదా. మార్చ్లో ఒక్క వీడియో కూడా పెట్టడం అవ్వలేదు. వాటి కారణాలన్నీ మరొక వీడియోలో మాట్లాడుకుంటూ, ఉగాది రోజు చక్కగా పొద్దున్నే లేచి గుమ్మానికి తోరణం అన్నీ కట్టి, పసుపు రాసి, బొట్టు పెట్టి, దేవుడి దగ్గర నైవేద్యాలకి ఏమేమి చేశానో ఒక చిన్న క్లిప్పింగ్ నేను మీతో షేర్ చేద్దామని తీశాను. చూస్తున్నారు కదా, ఉగాది ముగ్గు గూగులమ్మ సౌజన్యంతో, మామిడి చెట్టు మీద చిలక అన్నమాట. సో మా ఉగాది పచ్చడి, అన్నం, పెరుగు, ఉత్తిపప్పు మీద నెయ్యి వేసి, బూరెలు, చప్పిడి బూరెలు, పులిహోర. ఇది నిన్న మా ఉగాది స్పెషల్. సో గోడ మీద చక్కగా ఇలా పసుపు రాసి అమ్మవారిని welcome చేసినట్టు నైవేద్యం అయితే పెట్టేశాను. ఈ విధంగా ఈ ఇయర్ కొత్తింట్లో ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాము. రెగ్యులర్గా వీడియోస్ రేపటి నుంచి పెట్టడానికి ప్రయత్నిస్తున్నాను. సో మీ ఎంకరేజ్మెంట్, సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching this small cute vlog.